సనాతన ధర్మాన్ని బీజేపీనే నాశనం చేస్తుందని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన కామెంట్స్ చేశారు. బాబ్రీ మసీదు వివాదం జరిగిన రోజు సందర్భంగా ఉండవల్లి అరుణ్ కుమార్ media సమావేశం నిర్వహించారు. హిందుత్వం ఒక మతం కాదని ఒక సంస్కృతి అని స్పష్టం చేశారు. సనాతన ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటుందని, బీజేపీ సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం లేదని అన్నారు. ఆంధ్రాలో బీజేపీ ఎప్పటికీ బలపడదని, మనకి ఆరాధ్య దైవం భద్రాద్రి రాముడని, అయోధ్య రాముడు కాదని ఆయన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. నిజాం నవాబులు భద్రాద్రి రామయ్యకు ముత్యాల తలంబ్రాలు సమర్పించేవారని అన్నారు.
రామదాస్ గోలెట్టాడు, నేను ఎంత చేసి జైల్లో పడి నన్ను దెబ్బలు కొడుతుంటే, నేను కొరడాలు ఎట్టు కొడుతుంటే నాకు కనబడకుండా నువ్వు వెళ్ళి తానీషాకు కనబడతావా అని. మన కథ అది. మనకి ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా నిజాం నవాబే పట్టుకుని వెళ్ళేవాడు. మీకు తెలుసో తెలీదో, నిజాం నవాబ్ నుంచి స్టార్ట్ అయింది కాలానికి పట్టు వస్త్రాలు పట్టుకుని వెళ్ళటం అనేది. తర్వాత AndhraPradesh సీఎం దాన్ని కంటిన్యూ చేశారు. తర్వాత ఇంకో విషయం, టిప్పు సుల్తాను మొత్తం రాజకీయ పరమైనటువంటి యుద్ధాలని మతపరమైన యుద్ధాలుగా మారుస్తున్నారు. మార్చి మనలో మనకి గొడవలు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలని ఈవేళ ఎందుకంటే రెలవెంట్ ఇది కాబట్టి, డిసెంబర్ సిక్స్త్ కాబట్టి, అందరూ మర్చిపోయినా మన రాజమండ్రిలో మనం మర్చిపోలేం కాబట్టి నేను ఒకసారి మీకు చెప్తున్నాను. ఏం చేస్తున్నారంటే, మోదీ అన్నవాడు ఆయనే చెప్పాడు, నేను మామూలు మనిషిని కాదు, నేను దేవుణ్ణి, నేను బయలాజికల్గా పుట్టలేదు, నేను దేవుణ్ణి అని చెప్పాడు. ఆ ప్రచారంలోకి వచ్చేస్తున్నారు అందరూ, ఈయన దేవుడే అన్నట్టు. ఇంత పూర్వం రెండు వేల రూపాయల నోటు వచ్చినప్పుడు ఒకటి గుర్తుందా మీకు? ఆ రెండు వేల రూపాయల నోటు మీద ఒక థ్రెడ్ అంటారు. ఏం థ్రెడ్ అది? సెక్యూరిటీ థ్రెడ్ ఉందిట. ఆ థ్రెడ్ ఎక్కడ రెండు వేల రూపాయల నోటు ఉందో శాటిలైట్ ద్వారా మోడీ గారి టేబుల్ మీద తెలిసిపోతుంట. నువ్వు తీసుకెళ్ళి ఒక వెయ్యి నోట్లో రెండు వేల నోట్లో గాడ్రేజ్లో పెట్టేసావు అనుకో, ఆయన దగ్గరికి tick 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 కే కే అని చెప్పి రాజనాల సినిమాల్లో వచ్చే పూర్వం అని వస్తుంది. రాగానే ఆయన చెప్తాడనమాట, అలా వెళ్ళు నువ్వు పలానా అప్పారావు అనేవాడు ఇంట్లో రెండు వేల నోట్లన్నీ లాగేయని అని. ఏంటి పెద్ద పెద్ద వాళ్ళు ప్రచారం, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు, బాగా చదువుకున్న వాళ్ళు ఇందులోకి వచ్చేస్తున్నారు అందరూ. అది ఏమనుకుంటున్నారంటే వాళ్ళు, ఇదేదో ఈ హిందూ ధర్మ పరిరక్షణ అనేది జరిగితే మనకు ఏదో చాలా గొప్ప ఉపకారం చేస్తున్నాడు మోడీ, ఈ ధర్మాన్ని ఎవడో పరిరక్షించలేడు, ఈ ధర్మాన్ని ఎవడో కాపాడలేడు, ఈ ధర్మాన్ని ఎవడో పుట్టించలేడు.